కామాటి వీధి సంతాన బాలగోపాల మందిరంలో బుధవారం ఉదయం దొంగతనం జరిగిందని నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ తెలిపారు. దైనందిన కార్యక్రమాల్లో భాగంగా ఆలయ వాచ్మెన్ తలుపులు తెరిచి ముఖద్వారాల వద్ద శుభ్రం చేస్తుండగా ఆగంతకుడు ప్రవేశించి కృష్ణుడి విగ్రహాన్ని దొంగలించినట్లు అనుమానిస్తున్నారు. సంతపేట సీఐ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఆలయం తెరుస్తానని, ఆరు గంటల నలభై ఐదుకి పూజారి వచ్చి చూడగా సుమారు ఒకటిన్నర అడుగుల ఉత్సవ విగ్రహం చోరీకి గురైనట్లు గుర్తించారన్నారు. విచారణ చేసి దొంగను పట్టుకుని కఠినంగా శిక్షిస్తామన్నారు.
సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని కామాటి వీధి వీధిలో ఉన్న సంతాన బాలగోపాలకృష్ణ మందిరంలో ఈరోజు ఉదయం వాచ్మెన్ ఆరు గంటలకి టెంపుల్ని ఓపెన్ చేస్తారు. ఆరు నలభై ఐదుకి పూజారి గారు విగ దీపం పెట్టడానికి వచ్చినప్పుడు గమనిస్తే ఉత్సవ విగ్రహం సుమారు ఒకటిన్నర అడుగుల ఉత్సవ విగ్రహం మిస్ అయింది. కాబట్టి ఈ ఆరు గంటల నుంచి ఆరు నలభై ఐదు మధ్యలో ఎవరో వచ్చి తెరిచి ఉన్న దేవాలయంలోకి ఎవరో వచ్చి ఈ విగ్రహ ఉత్సవ విగ్రహాన్ని దొంగతనం చేసినట్టుగా రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద క్లూస్ టీము మరియు అంతా ఇన్వెస్టిగేషన్ జరుపుతూ ఉన్నాము. ఉత్సవ విగ్రహాన్ని ఎవరైతే దొంగతనం చేశారో వారిని పట్టుకుని కఠినంగా శిక్షిస్తారు.
నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ నేను రామకృష్ణ. ఇక్కడ కామాటి వీధి సంతాన బాలగోపాలకృష్ణ మందిరం ఉదయం ఆరు గంటలకి వాచ్మెన్ తలుపు తీసి రెండు వైపులా ముఖద్వారాల దగ్గర క్లీన్ చేస్తున్న సందర్భంలో మెయిన్ ద్వారం నుంచి ఎవరో వ్యక్తి వచ్చి లోపలికి వచ్చినట్టు ఒక అవగాహన ఉంది. అక్కడ కృష్ణ భగవానుడి ఉత్సవ విగ్రహం ఒకటిన్నర అడుగు ఎత్తు ఉంటుంది, బ్రాస్ విగ్రహం. ఈ విగ్రహాన్ని చోరీ చేసి తీసుకెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. ఇది ఆరున్నర గంటలు ఏడు గంటల మధ్యలో జరిగింది. మా దృష్టికి ఏడు గంటల పైన తీసుకురావడం జరిగింది. స్థానిక సంతపేట సిఐ గారైన సోమయ్య గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, సారు వాళ్ళ క్లోజ్ టీము డిపార్ట్మెంట్ అందరూ వచ్చి దీన్ని ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. వారు ఈ పరిశోధన అనంతరం దీన్ని వివరాలు తెలియజేస్తూ ఉన్నారు sir.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న venture Anjani Srikaram. Clear title మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.